మృత్యువు అంచున ఉన్న మహిళకు పునర్జన్మ. మెడికవర్ వైద్యుల అద్భుత చికిత్సతో ప్రాణాపాయం నుంచి బయటపడ్డ యాభై ఎనిమిది ఏళ్ల మహిళ. సంగారెడ్డి జిల్లా Isnapur మున్సిపాలిటీ పరిధిలో రోడ్డు దాటుతుండగా భారీ వాహనం ఢీకొనడంతో నాగమణి అనే మహిళకు తీవ్ర గాయాలు, పక్కటెముకలు విరగటం, ఊపిరితిత్తులకు గాయాలు, ప్లీహం చిట్లిపోవటం మరియు కాలు ఎముకలు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కావడంతో పరిస్థితి అత్యంత విషమం. బిహెచ్ఈఎల్ అశోకనగర్ మెడికవర్ హాస్పిటల్లో చేరిన వెంటనే రంగంలోకి దిగిన నిపుణులు అంతర్గత రక్తస్రావాన్ని అరికట్టేందుకు అత్యవసరంగా ప్లీహాన్ని తొలగించి విరిగిన ఎముకలకు ఆధునిక శస్త్రచికిత్సలు నిర్వహించారు. ప్రమాదం జరిగిన మొదటి గంటలోపే ఆసుపత్రికి చేర్చడం వల్ల ఆమె ప్రాణాలు కాపాడగలిగామని consultant trauma surgeon doctor Mudavath Sasivardhan తెలిపారు. వెంటిలేటర్ చికిత్స అనంతరం పూర్తిగా కోలుకున్న నాగమణిని వైద్యులు డిశ్చార్జ్ చేశారు. క్లిష్ట సమయంలో ప్రాణదానం చేసిన వైద్య బృందాన్ని బాధితురాలి కుటుంబ సభ్యులు అభినందిస్తున్నారు.
అక్కడే ఉంటారు ఇస్నాపూర్లో. Isnapurలో దిగి కొంచెం ముందుకెళ్తే ఇండివేర్ కంపెనీ ఉంటుంది కదా, ఆ కంపెనీ ముంగడ ఆ కంపెనీలో కొంచెం టెంపుల్ ఉంటాయి, రెండు టెంపుల్లో వర్క్ చేస్తుంది మా మమ్మీ. అందులోకి ఈ Isnapurలో దిగి ఏదో దాటిందని రోడ్డు దాటేసింది. అటు సంగారెడ్డి నుంచి వచ్చే వెహికల్ చాలా స్పీడ్గా వచ్చి ఏమి రావట్లేదని చెప్పి దాటుతుంటే యాక్సిడెంట్ కొట్టేసి వెళ్ళిపోయిండు. కనిపించలేదు కూడా కనిపించలేదు. లేడీస్ని అనేది గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఎంతసేపులో జాయిన్ చేశారు హాస్పిటల్లో?
అన్న కంపెనీ సెక్యూరిటీ చూసి మాకు ఫోన్ చేశాడు అనమాట. సెవెన్ థర్టీ కల్లా రీచ్ అయినాం. అంబులెన్స్ తీసుకుని సెవెన్ అయింది సార్ యాక్సిడెంట్ అయితే అయింది.
ఎప్పుడైంది యాక్సిడెంట్? ఎంతసేపులో ఇక్కడికి వచ్చారు?
కానీ మనకు పది నిమిషాలు లేట్ అయింది చెప్పడానికి, ఇన్ఫర్మేషన్ రావడానికి. ఆ పది నిమిషాలు వెళ్ళి సెవెన్ థర్టీ కల్లా హాస్పిటల్ తీసుకొచ్చినాం. సెవెన్ ఫార్టీ కల్లా అడ్మిట్ చేసినాం అక్కడ.
డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చారా?
ఇక్కడికే తీసుకొచ్చాం డైరెక్ట్.
అప్పుడు కండిషన్ ఎలా ఉంది?
కండిషన్ అయితే మాట్లాడుతుంది కానీ చాలా పెయిన్ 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 బాగా అరుస్తూ ఉన్నది అనమాట. ఆ పెయిన్ వల్ల నేను ఏ దగ్గరలో ఎక్కడ ఉందంటే ఇమీడియట్ టౌన్లో జాయిన్ చేసిన ఇమీడియట్లీ తీసుకొచ్చి. ఒక్కసారి అట్లానే నాకు ఇంజరీ అయింది, లంగ్స్ ఇన్ఫెక్షన్ అయితే మన రవితేజ సార్ ఉన్నారు, ఆయనే క్లియర్ చేశారు. మంచి ట్రీట్మెంట్ అయ్యి అందించిన మూలంగా నేను ఇదే ఇంకా
ఇప్పుడు ఎన్ని రోజులు రికవర్ అయింది?
ఇప్పుడైతే టెన్ డేస్ పట్టింది సార్ ఈరోజు ఇప్పుడైతే.
ఎలాంటి ఇబ్బంది?
మీరు తనకి ఒక హై వెలాసిటీ ఇంజరీ, అంటే ఒక కార్ యాక్సిడెంట్లో ఒక హెవీ వెహికల్ డైరెక్ట్గా తనకి పెడెస్ట్రియన్ తను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు హెవీ వెహికల్ డాష్ ఇవ్వడం వల్ల మల్టిపుల్ ఇంజరీస్ అయినాయి. సో పాలిట్రామా అని అంటాం. ఎప్పుడైతే పాలిట్రామా ఎందుకు అంటామంటే డిఫరెంట్ సిస్టమ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు అప్పుడు దాన్ని పాలిట్రామా అని అంటాం. సో తనకి అయిన ఇంజరీస్లో ఏంటి అంటే మెయిన్గా ఛాతీ భాగము, ఈ ఛాతీ భాగంలో ఆల్మోస్ట్ ఒక సైడ్ మాత్రం ఆల్మోస్ట్ ఎనిమిది ఎముకలు ఫ్రాక్చర్ అయినాయి. ఇటు లెఫ్ట్ సైడ్ ఒక రెండు ఎముకలు ఫ్రాక్చర్ అయినాయి. దీంతో పాటు ఆ ఫ్రాక్చర్ అవ్వడం వల్ల ఫోర్స్ లంగ్స్లో కూడా ఇన్వాల్వ్ ఇంజూరీ అయ్యి కంట్యూజన్ అని అయింది. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే లెఫ్ట్ సైడ్లో మనకి స్ప్లీన్ అని ఒక ఆర్గన్ ఉంటుంది, తిల్లి అని. సో దాని అది కూడా ఇంజురీ అన్నమాట.
ఆ ఫ్రాక్చర్స్ కాకుండా కింద స్పైన్లో ఫ్రాక్చర్స్ కొంచెం ఉండడము, మన పెల్విస్ ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా ఫ్రాక్చర్స్ ఉండడము, తొడ ఎముక ఏదైతే పెద్ద ఎముక ఉంటుందో దాంట్లో ఫ్రాక్చర్ ఉంది, అండ్ కాలు ఎముకలో కూడా రెండు ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఇన్ని ఇంజురీస్ అవ్వడం వల్ల దాన్ని పాలిట్రామాని మేము క్లాసిఫై చేస్తాం. సో తనకి as a fifty eight year old ఎవరికైనా కూడా అన్ని ఇంజురీస్ అయినప్పుడు ఒక చిన్న ఫ్రాక్చర్ అయితేనే ఎంత కాదన్నా ఒక హాఫ్ లీటర్ బ్లడ్ లాస్ అవుతుంది లోపల. తనకి అన్ని ఇంజురీస్ అవ్వడం వల్ల చాలా వరకు బ్లడ్ లాస్ అయిపోవడము, సో ఇప్పుడు మనకి రిబ్ ఫ్రాక్చర్స్ అవ్వడము, లంగ్ ఇంజురీస్ అవ్వడము, స్ప్లీన్ ఇంజురీ అవ్వడము, అండ్ థై ఫ్రాక్చర్స్, కాల్ ఫ్రాక్చర్స్లోనే ఆల్మోస్ట్ తనకి two three litres of blood loss ఇంటర్నల్గా అవుతుంది. బయటికి ఏం కనబడకపోయినా కూడా సర్క్యులేషన్లో ఉండాల్సిన బ్లడ్ లాస్ అనేది లేకపోవడం వల్ల త్వరగా బ్లడ్ లాస్ అంటే మన బీపీ అనేది డౌన్ అయిపోతుంది. సో అలాంటి పేషెంట్ మనకి వెంటనే మనకి హాస్పిటల్లో రావడం వల్ల మనం ఇమీడియట్గా ఐడెంటిఫై చేయడం, ఐడెంటిఫై చేసేసి ఫస్ట్ రీససిటేషన్ స్టార్ట్ చేయడం. అంటే మెయిన్గా ఫస్ట్ పేషెంట్ ప్రాణం ఇంపార్టెంట్. సో అలా ఫ్రాక్చర్స్ అవన్నీ పక్కన పెట్టినా కూడా పేషెంట్ని ఫస్ట్ స్టెబిలైజ్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో దానికి కావాల్సిన మెడికేషన్స్ అన్నీ స్టార్ట్ చేసేసి, ఫ్లూయిడ్ స్టార్ట్ చేసేసి, ఇమీడియట్గా బ్లడ్, ఆక్సిజన్ కావాల్సిన సపోర్టివ్ ట్రీట్మెంట్ అంతా స్టార్ట్ చేసి అండ్ పేషెంట్ని ఫస్ట్ ఐసీయూ షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. సో ఐసీయూ షిఫ్ట్ చేసిన తర్వాత ఇంకా మెల్లమెల్లగా టెస్ట్లు, పేషెంట్ స్టెబిలైజ్ అయిన తర్వాత మెల్లమెల్లగా తనకి ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకుంటూ వచ్చాం. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు వచ్చాయి. సో దాన్ని ప్రతి సిస్టమ్ని ఒక్కొక్క స్పెషలిస్ట్ డాక్టరు ట్రీట్ చేయడం, దానివల్ల దాని ట్రీట్మెంట్తో మెల్లమెల్లగా పేషెంట్ ప్రోగ్రెస్ అవ్వడము, ఈ కండిషన్ ఎలా ట్రీట్ చేసామన్న దాని వరకు దీని గురించి. సో ఆ యాజ్ అ సో సో ఆ పేషెంట్ని మెయిన్గా ఆక్సిజన్ సపోర్ట్ ఇచ్చిన తర్వాత మెయిన్గా సాచురేషన్ కొంచెం మెయింటైన్ అవ్వడము, మల్టిపుల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఎందుకంటే ఎంతైనా బ్లడ్ లాస్ అయింది కాబట్టి సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇచ్చి బీపీ మెయింటైన్ చేయడానికి వన్ టూ డేస్ హాస్పిటల్లో ఐసీయూలో పెట్టిన తర్వాత then ఒక మెయిన్ మాకు ట్రీట్మెంట్ చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అంటే స్ప్లీన్. స్ప్లీన్ అనే ఇంజురీ ఏంటంటే స్ప్లీన్తో మెయిన్ ఇష్యూ ఏంటంటే ఒకసారి అది కంప్లీట్గా రప్చర్ అయిపోయింది అనుకోండి, దానికి ఒక పెద్ద మేజర్ వెజల్ ఉంటుంది. ఆ వెజల్లో ఒకసారి ఓపెన్ అప్ అయిపోతే ఇమీడియట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో పేషెంట్ చనిపోయే ఛాన్సెస్ are high. So అట్లా అంత బ్లడ్ లాస్ ఇమీడియట్గా అయిపోతుంది. సో ఆ స్ప్లీన్ ఇంజురీని ఎలా ట్యాకిల్ చేయాలనేది that was the discussion. So patient B P అంతా మెయింటైన్ అవుతుంది అండ్ డిగ్రీ ఆఫ్ ఇంజరీ ఇవన్నీ చూసుకొని we had to take a decision to electively, అంటే మనకి ఆ స్ప్లీన్ ఏదైతే ఉంటుందో ఆ స్ప్లీన్ని తీసేయడం జరిగింది. సో ఆ ఆర్ ఎందుకు చేసామంటే స్ప్లీన్ తీసేసి ఏదైతే బ్లడ్ వెజల్ ఉంటుందో ఆ బ్లడ్ వెజల్ని కంప్లీట్గా టై చేసేసి బ్లీడింగ్ అక్కడ నుంచి ఆపేయడం. ఎక్కడి నుంచైనా మనం బ్లడ్ బయట లాస్ అయిందంటే ఆ బ్లీడింగ్ని ఫస్ట్ ఆపకపోతే మనం బయట నుంచి ఎంత బ్లడ్ లాస్ ఇచ్చినా ఎంత బ్లడ్ ఇచ్చినా కూడా పేషెంట్ బీపీ అనేది మెయింటైన్ అవ్వదు. సో అలా ఉన్నప్పుడు సో తనకి ప్రైమరీ సోర్స్ ఆఫ్ బ్లీడింగ్ అనేది స్ప్లీన్ అనేది ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా తన పేషెంట్ని స్టెబిలైజ్ చేసిన తర్వాత పేషెంట్కి అటెండర్స్ అందరికీ కౌన్సిల్ చేసి మనం చేసే ప్రొసీజర్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసి స్ప్లీన్ అనే ఆర్గాన్ అనేది తీయాల్సి వచ్చింది. సో ఆర్గాన్ తీసేయడం.